హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈ వీడియోలో హెయిర్ బాగా గ్రోత్ అవ్వడానికి అలాగే స్ట్రాంగ్గా ఊడిపోకుండా ఉండడానికి ఒక మంచి టిప్ చూద్దాము. ఫస్ట్ అలోవెరా, మందార పువ్వులు, మందారాకులు, అలాగే గుంటగన్నేరాకు ఉంటుంది కదా, భృంగరాజ్ ఆకులు, అవి కూడా తీసుకోవాలి. మేమైతే ఇవన్నీ నిన్న మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ నుండి తెచ్చుకున్నాం అనమాట. అలోవెరా మొత్తం ఇటు సైడ్స్ ముళ్ళులు ఉంటాయి కదా, అవి తీసేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో మనం కోకోనట్ ఆయిల్ ఎంత కావాలో అంత వేసుకోవాలి. మనం కోకోనట్ ఆయిల్ వేసేదాన్ని బట్టి ఈ మందార పువ్వులు, మందారాకులు క్వాంటిటీ చూసుకొని వేసుకోవాలి. ఇలా చేసుకుని హెయిర్కి పెట్టుకోవడం వల్ల హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. అలాగే డాండ్రఫ్ లాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. మందార పూలు ఇలా పచ్చిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలి. మేమైతే నిన్న కోసుకొచ్చాం కదా, అందుకే కొంచెం వాడిపోయినట్టు ఉన్నాయి. అప్పటికప్పుడు ఫ్రెష్ పూలైనా వేసేసుకోవచ్చు. ఇలా మనకి ఎంత క్వాంటిటీలో కోకోనట్ ఆయిల్ కావాలో అంత క్వాంటిటీలో తీసుకొని ఇప్పుడు ఈ మందార పువ్వులు, ఈ ఆకులు ఇవన్నీ వేసేసుకోవాలి. మందార పువ్వుకి కింద కాడు ఉంటుంది కదా, అది అలాగే లోపల ఒక కాడు ఉంటుంది, అది కూడా తీసేసుకొని ఓన్లీ పెటల్స్ మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు ఒకటొకటిగా అన్నీ వేసేసుకోవడమే. ఫస్ట్ మేమైతే ఇక్కడ భృంగరాజ్ ఆకులు అయితే వేస్తున్నాము. ఇవన్నీ వేసుకొని పెట్టుకోవడం వల్ల హెయిర్ కూడా చాలా బ్లాక్గా ఉంటుంది. తర్వాత మందారాకులు, మందార పూలు కూడా వేసేసుకోవాలి. ఇలా మీకు ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీలో వేసేసుకోవడమే. ఆ తర్వాత అలోవెరా ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. లోపల గుజ్జేం తీసుకోవసరం లేదు, ఇలా తొక్కలతో పాటే వేసేసుకోవచ్చు. ఆ తర్వాత కరివేపాకు ఉంటుంది కదా, డ్రై అయిపోయిందైనా పర్లేదు, పచ్చిదైనా పర్లేదు, వేసేసుకోవచ్చు. కరివేపాకు కూడా హెయిర్ గ్రోత్కి చాలా బాగా యూజ్ అవుతుంది. మన దగ్గర ఉంటే ఇందులో గోరింతాకు కూడా వేసుకోవచ్చు. మేమైతే గోరింతాకు కూడా వేసాము, కానీ ఆ క్లిప్ మిస్ అయింది. గోరింతాకు దొరికిన వాళ్ళు గోరింతాకు కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత కొన్ని మెంతులు కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం ఉసిరి పౌడర్ కూడా వేసుకోవాలి. మీకు ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాం కదా, మేము ఉసిరి పౌడర్ రెడీ చేసుకుని పెట్టుకుంటామని చెప్పి ఆ ఉసిరి పౌడర్ అయితే వేసాము. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసి బాగా మరగనివ్వాలి. ఇందులో ఉన్న ఈ ఆకులు, పువ్వులు ఇవన్నీ కూడా బాగా వేగిపోవాలన్నమాట.
ఇందులో ఉన్నవన్నీ వేగిపోవాలి. ఆయిల్ సలసల్లాడుతూ ఇలా మరిగిపోవాలన్నమాట. ఆ తర్వాత దించేసుకుని పక్కకు పెట్టేసుకుని చల్లారిన తర్వాత వడకొట్టేసుకోవాలి.
ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఒక పల్చటి క్లాత్ అయినా చున్నీ అయినా తీసుకొని అందులోకి ఆయిల్ వేసేసుకుని వడకొట్టేసుకోవాలి ఒక బౌల్లోకి. వడకొట్టి తొట్టులోకైనా వడకొట్టుకోవచ్చు, కానీ అంత బాగా రాదనమాట. ఇలా ఒక పల్చటి క్లాత్ అయినా చున్నీ అయినా తీసుకొని వడకొట్టుకుంటే చాలా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలా కొంచెం సేపు ఉంచితే మొత్తం ఆయిల్ అంతా ఫిల్టర్ అయిపోతుంది. చూడండి, ఈ కలర్లోకి రావాలి. మొత్తం మనం వేసిన పువ్వుల్లో ఆకుల్లో ఉన్న రసం అంతా ఈ ఆయిల్లోకి దిగాలి. ఈ కలర్లో అయితే ఉంటుంది. స్మెల్ అయితే మాత్రం బాగోదు అన్నట్టుగా ఉండదు, చాలా బాగుంటుంది, చాలా కమ్మటి వాసన వస్తుంది. మనం కాసే విధానాన్ని బట్టి ఉంటుంది. ఇందులో ఉన్న ఆకులు, పువ్వులు అవన్నీ బాగా వేగిపోయేలా కాస్తే స్మెల్ అనేది రాదు, కమ్మటి వాసన వస్తుంది. అలా కాకుండా కొంచెమే ఉడికిన తర్వాత కట్టేసామనుకోండి, అది జిగురు జిగురుగా అనిపించి స్మెల్ వస్తుంది. ఇందులో మనం అలోవెరా అవి వేసాం కాబట్టి తలకి చలవ చేస్తుంది, తలనొప్పి లాంటివి రాకుండా ఉంటాయి. మొత్తం ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఒక బాటిల్లో వేసేసుకుని స్టోర్ చేసేసుకోవడమే. ఇలా మనం డైలీ హెయిర్కి పెట్టుకోవచ్చు.
హెయిర్ గ్రోత్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. హెయిర్ ఊడిపోకుండా ఉంటుంది, కొత్త జుట్టు రావడానికి ఉపయోగపడుతుంది. అలాగే డాండ్రఫ్ లాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. హెయిర్ బ్లాక్గా అవడానికి కూడా యూజ్ అవుతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ చేయండి. ప్లీజ్ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.